Hi friends, welcome back to our channel Run Swing Doll. ఏంటి అవతారం అనుకుంటున్నారా? ఇప్పుడే స్కూల్కి వెళ్ళి వచ్చాను ఫ్రెండ్స్. వచ్చేలాగా మా మమ్మీ మాత్రం చూడండి ఫ్రెండ్స్, స్వీట్ కార్న్తో ఒక రెసిపీ చేశారు. కానీ మీరు చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆర్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్. ఒక మాట వీడియోని కూడా చూసేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఎంతో ఇష్టమైన స్వీట్ కార్న్తో వడలు వేస్తున్నాను. దానికి కావాల్సిన ఏంటో చెప్తాను చూడండి ఫ్రెండ్స్. స్వీట్ కార్న్ తీసుకున్నా, ఇందులో అల్లం పచ్చిమిర్చి గ్రైండ్ చేసేసుకుందాం. మరీ మెత్తగా కాదు, కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. చేసుకొని ఆనియన్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఈ ఇప్పి స్వీట్ కార్న్ మిక్సీ చేసుకున్నాక మనం ఇందులో కలుపుకుందాం. ఇంకో ప్రాసెస్ ఉందో చెప్తాను ఫ్రెండ్స్. ముందుగా ఇది మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం, ఓకేనా? చక్కగా ఇలాగా గ్రైండ్ చేసుకున్నాం కదా, మరీ మెత్తగా చేసుకోకండి, ఇలా చేసుకోండి. ఇందులో పుదీనా, కొత్తిమీర, ఆనియన్, కరివేపాకు ఇలా వేసుకుంటున్నాం. ఇందులోనే రెండు స్పూన్ల శనగపిండి, త్రీ స్పూన్స్ బియ్యపిండి, ఓకేనా? టేస్ట్కి సరిపడగా సాల్ట్, ఓకేనా ఫ్రెండ్స్? ఇది పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఆ ఘాటు సరిపోతుంది, ఇంకేం అవసరంలా. ఇలా కలిపేసుకుందాం. మీకు ఏమన్నా ఇవన్నీ వేసాక ఇంకా లూజుగా ఉందనుకుంటే కనుక కొంచెం బియ్య పిండి వేసుకోండి, ఇంకేం అవసరంలా. నాకు సరిపోయింది. ఇది ఇలా ఈ ఇలా ఉంటే సరిపోతుంది. ఇలాగా ఈ పిండిని ఇలా కలిపేసుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ పోసుకోవచ్చు. చక్కగా పొయ్యి వెలిగించాను, బాండి పెట్టి ఆయిల్ పోసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పిండిని ఇలా తీసుకోండి.
ఇలాగా ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ కార్న్ వడలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ అప్పుడు చక్కగా స్నాక్ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. స్వీట్ కార్న్తో చాలా వెరైటీలు వచ్చు నాకు. నేను ఒకటి చేసి మీకు యూట్యూబ్ ఛానల్లో పెడతాను ఫ్రెండ్స్. కొంచెం వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ మమ్మల్ని ఆదరించండి, మా పిల్లలిద్దరినీ కూడా మీరు ఆదరించండి. డాన్సింగ్ డాల్ డీజేపీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నెన్నో మరెన్నో వంటలు మీ ముందుకు మేము తీసుకొస్తాం. స్వీట్ కార్న్ వడలు ఎమ్మి ఎమ్మిగా చాలా రుచికరంగా ఉండే స్వీట్ కార్న్ వడలు. ఇప్పుడు మా పిల్లలు వస్తారు స్కూల్ నుంచి, రాగానే స్నాక్ తిని ట్యూషన్కి వెళ్ళిపోతారు. ఎంతో రుచికరంగా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, పిల్లలకి హెల్త్కి మంచి, చాలా అంటే చాలా బెనిఫిట్లు ఉన్నాయి స్వీట్ కార్న్ వల్ల. మీరు చేయండి, మీ పిల్లలకి పెట్టండి.